అన్ని రోజులు ఒకేలా ఉండవు. అందులోనూ రాజకీయాల్లో ఉన్నవారికి ఇవి అసలు వర్తించవు. పూలు అమ్మిన చోటే కట్టెలు అమ్మాల్సి వస్తుందని మాజీ కేంద్ర మంత్రి పి చిదంబరానికి తెలిసి ఉండకపోవచ్చు. లేకపోతే కేంద్రంలో అధికారంలో ఉన్నప్పుడు ఆయన చేసిన వికృత చేష్టల వల్ల వ్యక్తులే కాదు వ్యవస్థలు కూడా నష్టపోయాయి. ఇవన్నీ ఇప్పుడు chidambaram మెడకు చుట్టుకొని మరీ బిగిస్తున్నాయి. కాంగ్రెస్ కేంద్రంలో అధికారంలో ఉన్నప్పుడు chidambaram ఏ స్థాయిలో అధికారం చెలాయించారో అందరికీ తెలుసు. అయితే అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఆయన చేసిన వ్యవహారాలన్నీ ఒక్కొక్కటి వెలుగు చూస్తూ ఉన్నాయి. cbi వెలుగులోకి తీసుకొస్తుంది. తన ఆప్తుల లబ్ధి కోసం తనపై స్థాయి నిర్ణయాలను కూడా తానే తీసుకునే వ్యక్తిగా చిదంబరాన్ని లెక్కించింది cbi. Aircel Maxis సంస్థల మధ్య భారీ డీల్ దీనికి నిదర్శనంగా చూపిస్తుంది. దాన్ని ప్రాథమికంగా ఫారెన్ ఇన్వెస్ట్మెంట్ ప్రమోషన్ బోర్డు స్థాయిలో తీసుకున్న తుది నిర్ణయానికి ప్రధానమంత్రికి పంపాలి. అయితే chidambaram తన స్థాయిలోనే ఆ నిర్ణయాన్ని తీసుకుని ఫైనల్ చేశారు. తన రాజకీయ మిత్రులు maran సోదరులకు భారీగా లబ్ధి చేకూర్చి అందులో కొంత లబ్ధి తన కొడుకు కార్తీక్ దక్కేలా చేశారన్నది cbi గుర్తించిన అంశం. ఇప్పుడు అది వెలుగులోకి రావడంతో తాను అంతా రొటీన్ గా చేశానని, చేయదగినది అనుకొని చేశానని chidambaram పేర్కొంటున్నారు. అయినా దీన్ని cbi ఏమాత్రం ఆమోదించే పరిస్థితిలో లేదు. ఒకప్పుడు cbi మీద పెత్తనం చెలాయించి ఉచితానుచితాలు మరిచి సిబిఐని తన స్వార్థానికి వాడుకున్న కేంద్ర హోంశాఖ మంత్రి chidambaram ఇప్పుడు అదే cbi ముందు నిలబడాల్సి రావడం విచిత్రమైన పరిస్థితే.
ఈ వీడియోపై మీ కామెంట్స్ను తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం తెలుగు గ్లోబల్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.